హాయ్ అందరికీ, ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ఈనాడు బుక్లెట్లో వచ్చిందండి. కథ పేరు తనదాకా వస్తేకాని. కాఫీ కాఫీ అంటూ నా మానాన నేను అరుస్తూనే ఉన్నాను. మీరేమో ఏమీ పట్టనట్లు పొద్దున్నే ఆ పేపర్ ముందు వేసుకొని కూర్చుంటారు. భర్త మీద చిరుకోపం ప్రదర్శిస్తూ కాఫీ కప్పును అందిస్తుంది వరలక్ష్మి. ఇంటి ముందున్న లాన్లో కూర్చొని స్వచ్ఛమైన ఉదయపు గాలులు పీలుస్తూ ప్రశాంతంగా న్యూస్ పేపర్ తిరగేస్తూ వెంకట్రావు భార్య మాట వినపడగానే చదువుతున్న పేపర్ పక్కన పెట్టి భార్య అందించిన కాఫీ కప్పును అందుకుంటూ వినబడలేదు, వినబడితే లేచి రాకుండా ఉంటానా? అంత కోపం ఎందుకు? భార్యను అనునయించాడు. ఉదయాన్నే పచ్చని చెట్ల మధ్య కూర్చొని వాటి నుండి వెలువడే స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ వేడివేడిగా భార్య చేతి ఫిల్టర్ కాఫీ తాగుతూ న్యూస్ పేపర్ తిరగేస్తూ ఉంటే ఆ ఆనందమే వేరు. అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వెంకట్రావు ఆ విషయంలో అదృష్టవంతుడనే చెప్పాలి. రిటైర్డ్ అయిన దగ్గర నుండి తన ఇంటి చుట్టూ మొక్కలు పెంచడాన్ని వ్యాపకంగా పెట్టుకున్నాడు. ఇల్లు చిన్నదైనా ఇంటి ముందు లాన్, ఇంటి చుట్టూ మొక్కలు, ఇంటి మీద సన్నజాజి పందిరి పెంచడంతో వెంకట్రావు ఇల్లు చూడముచ్చటగా ఉంటుంది, పొదరిల్లులాగా. తను పెంచిన మొక్కలను చంటి బిడ్డల్లా చూచుకుంటాడు వెంకట్రావు. రోజూ ఉదయాన్నే వాటితో ఓ గంట పాటు గడిపి వాటి యోగక్షేమాలు చూచిన తరువాతనే ఏ పనైనా మొదలు పెడతాడు. త్వరగా తాగండి, మరీ చిన్నపిల్లాళ్లా తాగుతున్నారు, అవతల నాకు వంటగదిలో పని ఉంది అంటూ నింపాదిగా కాఫీ తాగుతున్న వెంకట్రావును కసురుతుంది వరలక్ష్మి. రాత్రి నువ్వు నిద్రపోయిన తరువాత అబ్బాయి ఫోన్ చేశాడు. కాఫీ తాగడం పూర్తవడంతో కప్పు భార్యకందిస్తూ చెప్పాడు వెంకట్రావు. కొడుకు మాట రావడంతోటే అప్పటిదాకా చిటపటలాడిన వరలక్ష్మి ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. ఎంతైనా తల్లి ప్రేమ కదా. భర్త పక్కనే కూర్చుంటూ ఏమంటున్నాడు? కోడలు కూడా మాట్లాడిందా? మనవళ్ళు ఏం చేస్తున్నారట అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. పిల్లలిద్దరూ ఎదిగి వస్తున్నారు కదా, అక్కడి వాతావరణం చూస్తుంటే భయమేస్తుందట. హై స్కూల్లో పిల్లలు కూడా విచ్చలవిడిగా డ్రగ్స్ వాడుతున్నారట. అక్కడే కనుక పిల్లల్ని చదివిస్తే పిల్లలు చెడిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుందట. అందుకని అబ్బాయి, కోడలు, పిల్లలు అందరూ అమెరికా వదిలి కుటుంబంతో సహా ఇక్కడికి వచ్చేయాలని అనుకుంటున్నారు. మరి అబ్బాయి ఉద్యోగం? మరో సందేహం లేవనెత్తింది వరలక్ష్మి. వాళ్ళ కంపెనీ బ్రాంచ్ ఇక్కడ కూడా ఉందట. ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేయమని రెండు నెలల ముందే అడిగితే వాళ్ళు సరేనన్నారట. ఉద్యోగానికి ఏమీ డోకా లేదు అన్నట్లు వివరంగా చెప్పాడు వెంకట్రావు. పోనీలేండి, ఇకనన్నా అందరం కలిసి సంతోషంగా ఉండొచ్చు. భగవంతుడు ఇన్నాళ్లకు నా ప్రార్థన ఆలకించాడు అంది గుండె నిండా సంతోషంతో వరలక్ష్మి.
ఒక నాలుగు రోజులు గడిచాక ఉదయాన్నే వెంకట్రావు బయటకు వెళ్ళడానికి బయలుదేరుతుండగా ఎక్కడికండీ ఇంత పొద్దున్నే బయలుదేరారు అంటూ కాఫీ కప్పుతో ఎదురు వచ్చింది వరలక్ష్మి. చెప్పాలా వద్దా అని ఓ క్షణం సంకోచించి ఎప్పుడో చెప్పే బదులు ఇప్పుడే చెబితే మంచిదని నిర్ణయించుకున్న వాడిలా అబ్బాయికి వాళ్ళ ఆఫీసు దగ్గర ఇల్లు వెతకడానికి వెళ్తున్నాను. ఇళ్ల బ్రోకర్కి చెబితే ఈ రోజు రమ్మన్నాడు. ఎండ పడక ముందే వెళ్ళి వద్దామని బయలుదేరాను అని తను పొద్దున్నే బయటికి వెళ్లే విషయం భార్యకు చెప్పాడు వెంకట్రావు. అదేమిటండి, అబ్బాయికి ఇల్లు వెతకడమేమిటి? వాడికి అంత కర్మ ఏం వచ్చింది? ఈ ఇల్లు వాడిది కదా. వాడు ఇండియాకి వస్తున్నాడంటే ఎంతో సంబరపడిపోయాను. ఒకే ఇంట్లో అందరం కలిసి హాయిగా గడపవచ్చునని. కానీ ఇప్పుడు ఇదేమిటి? ఒకే ఊళ్ళో ఉంటూ వేరుగా కాపురం పెడితే చూచేవాళ్ళేమనుకుంటారు? ఇప్పుడు వాడికి వేరు కాపురం పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది అంటూ వరలక్ష్మి కన్నీళ్ల పర్యంతం అయింది. వరలక్ష్మిని చూస్తే వెంకట్రావుకు జాలి వేసింది. మన ఇల్లు చాలా చిన్నది. మన ఇద్దరికీ అంతంత మాత్రంగా సరిపోతుంది. వాళ్ళు అమెరికాలో పదేళ్లకు పైగా ఉండి వస్తున్నారు. ఈ ఇల్లు నచ్చాలి కదా. వాళ్ళ అభిరుచులకు తగ్గట్టు మన ఇల్లు ఉండదు కదా. అదికాక వాడి ఆఫీసుకు మన ఇల్లు చాలా దూరం. అందుకని వాడికి ఆఫీసు దగ్గర వాళ్ళ అభిరుచికి తగ్గట్టు బ్రోకర్ని ఇల్లు వెతకమని అన్నాను. భార్యకు నచ్చచెప్పే ప్రయత్నం చేశాడు వెంకట్రావు. ఎంత చిన్నదైనా ఎంత పాతదైనా ఇది వాడి సొంతిల్లు కదండీ. అంతగా చాలకపోతే మేడమీద ఒక పోర్షన్ వేసి మనమే పైకి వెళ్ళి ఉందాం. ఇంకా దూరం అంటారా? ఎంతమంది రోజూ మైళ్లకు మైళ్ళు ప్రయాణించి ఆఫీసుకు వెళ్ళడం లేదు. పైపెచ్చు వాడికి కారు కూడా ఉంది అంటూ భర్త చెప్పే కారణాలు సహేతుకంగా లేవని తేల్చేసింది వరలక్ష్మి. నువ్వు చెప్పేవన్నీ నిజమే అయినా వాళ్ళు కోరుకున్న విధంగా మన ఇల్లు మనము ఉండము కదా. వాళ్లకు నచ్చిన చోట వాళ్ళని ఉండనివ్వు. వాళ్ళను చూడాలనుకున్నప్పుడు ఎంతలోకి వెళ్ళి వస్తాం. కొడుకుకు వేరుగా ఉండాలని నిశ్చయించుకున్నాడు అని చెప్పకనే చెప్పాడు వెంకట్రావు. మీరు చెప్పే కారణాలు చూస్తుంటే అవన్నీ నిజం కావని నా మనసుకు అనిపిస్తుంది. వేరే ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. నేనే వాడికి ఫోన్ చేసి అసలు విషయం కనుక్కుంటాను అంటూ కొడుక్కి ఫోన్ చేయడానికి సెల్ ఫోన్ చేతిలో తీసుకుంది. ఫోన్ చేయబోతున్న భార్యను వారించి మనతో ఉండడం వాడి భార్యకి ఇష్టం లేదట అసలు విషయం చెప్పాడు వెంకట్రావు. ఆ మాట విన్న వరలక్ష్మి ఒక్కసారిగా సోఫాలో కూలబడి ఎందుకు ఇష్టం లేదండి? మనం ఏం తప్పు చేశాం? అంది జాలిగా వెంకట్రావు వంక చూస్తూ. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు. మా అమ్మా నాన్నలు ఏం తప్పు చేశారని ఆ రోజు నువ్వు నా చేత వేరు కాపురం పెట్టించావు? అలాగే ఈరోజు నీ కోడలు కూడా నీ కొడుకు చేత వేరు కాపురం పెట్టిస్తుంది. తరాలు మారినా మనుషులు మాత్రం మారడం లేదు అంటూ వరలక్ష్మికి గతాన్ని గుర్తు చేశాడు. భర్త మాటలకు వరలక్ష్మి నిశ్చేష్టురాలైంది. గతంలో తన ప్రవర్తన గుర్తుకొచ్చింది. ఏదో ఆలోచిస్తూ గతం తాలూకా జ్ఞాపకాల సుడిలోకి జారుకుంది. వెంకట్రావుది సిటీకి దగ్గరలో ఉన్న ఓ పల్లెటూరు. పేరుకు పల్లెటూరే అయినా సిటీకి దగ్గరగా ఉండడంతో స్వచ్ఛమైన పల్లెటూరి గాలులను సిటీ తాలూకా కాలుష్యపు వాయువులు మింగేశాయి. కేవలం గాలినే కాదు, ప్రజల మనసులను కూడా కలుషితం చేసింది సిటీ వాతావరణం. సిటీకి దగ్గరగా ఉండడంతో రియల్ ఎస్టేట్ రాబందులు పచ్చని పల్లెలపై వాలిపోయి పొలాన్ని పాట్లుగా మార్చేశారు. వెంకట్రావు తండ్రి కూడా రెండు ఎకరాల పచ్చని నేల ఉంది. రియల్ ఎస్టేట్ దళారుల ప్రలోభాలకు ఏమాత్రం లొంగిపోకుండా ఆ రెండెకరాల్లో వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని గుట్టుగా సాగిస్తున్నాడు. వెంకట్రావు కూడా ఏదో ఊళ్ళో జిల్లా పరిషత్ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఉద్యోగం రావడంతో ఉద్యోగం చేసుకుంటూ తండ్రికి వ్యవసాయంలో తోడుగా నిలబడడంతో ఏ కష్టాలు లేకుండా జీవన నౌక సాగిపోతుంది. వెంకట్రావుకు వరలక్ష్మితో పెళ్లి అయిన నాటి నుండి మొదలైనయి కష్టాలు. వరలక్ష్మి కాస్తంత కలిగిన కుటుంబం నుంచి రావడం, పైపెచ్చు మొదటి నుండి సిటీ వాతావరణంలో పెరగడం, పెళ్లి అయిన తరువాత అత్తగారింట్లోని పల్లెటూరి వాతావరణంలో ఇమడలేకపోయింది. చుట్టుపక్కల వాళ్ళు పొలాలను మంచి రేటుకు అమ్ముకొని ఆ డబ్బుతో సిటీలో మంచి బిల్డింగ్ కట్టుకొని మిగిలిన డబ్బుతో బిజినెస్ చేసి కోట్లు సంపాదిస్తున్నారు అని రోజూ భర్తను సతాయించేది వరలక్ష్మి. వాళ్ళకంటే ఏ ఉద్యోగం సద్యోగం లేదు కాబట్టి పొలాలు అమ్ముకొని సిటీ పోతున్నారు. మనకేం కర్మ, మనకు ఆ భగవంతుడు మంచి ఉద్యోగం ఇచ్చాడు అని వెంకట్రావు భార్యకు ఎంత నచ్చ చెప్పాలని చూచినా వినేది కాదు వరలక్ష్మి. తన తల్లిదండ్రులు బతికున్నంతకాలం పొలం అమ్మే ప్రసక్తే లేదని వెంకట్రావు భార్యకు తెగేసి చెప్పాడు. ఇక ఎటూ పొలం అమ్మేటట్లు లేరని వెంకట్రావును సిటీకి ట్రాన్స్ఫర్ చేయించుకోమని మళ్లీ ఒత్తిడి చేయడం మొదలుపెట్టింది. దానికి కూడా వెంకట్రావు ససేమిరా అనడంతో వరలక్ష్మి అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. భార్యాభర్తల గొడవలు మొదటి నుండి గమనిస్తున్న వెంకట్రావు తండ్రి కొడుకు కాపురం సరిదిద్దాలని పోనీ కోడలు చెప్పినట్లే పట్నంలో కాపురం పెట్టరాదా అయ్యా, పట్నానికి మన ఊరు ఎంత దూరం అని, మీరైనా మేమైనా క్షణాల్లో ఒకరి దగ్గరకు ఇంకొకరు చేరుకోవచ్చు అంటూ కొడుకు వేరు కాపురం పెట్టించడానికి ఒప్పించాలని చూశాడు. వెంకట్రావు తల్లి కూడా భర్తకి వత్తాసు పలికింది. తల్లిదండ్రులిద్దరూ నచ్చజెప్పడంతో వెంకట్రావు సిటీలో కాపురం పెట్టడానికి ఒప్పుకున్నాడు. కానీ తన ఉద్యోగాన్ని మాత్రం ట్రాన్స్ఫర్ చేయించుకోలేదు. సిటీలో కాపురం పెట్టి రోజూ ఊరికి బస్సులో ఉద్యోగ నిమిత్తం వెళ్ళి రావడం మొదలుపెట్టాడు వెంకట్రావు. ఉద్యోగం వంకతో తల్లిదండ్రుల యోగక్షేమాలు ప్రతిరోజూ ప్రత్యక్షంగా విచారించవచ్చని ఆ పని చేశాడు. వరలక్ష్మి కూడా సిటీలో కాపురం పెట్టడంతో ఏదో ఒక రకంగా తన కోరిక తీరిందని సరిపెట్టుకుంది. సిటీలో కాపురం పెట్టిన దగ్గర నుండి ఇంటి ఖర్చు అమాంతం పెరిగిపోయింది. దానికి కారణం కూడా కొంతవరకు వరలక్ష్మే. ఎదురింటి వాళ్ళు పిలిచారని ఒకరోజు, పక్కింటి వాళ్ళు తోడు రమ్మన్నారని మరొక రోజు, ఇలా వారానికి నాలుగు రోజులు షాపింగుల పేరుతో పనికి వచ్చేవి పనికి రానివి ఎడాపెడా కొనేస్తూ ఇల్లంతా సామాన్లతో నింపడం మొదలుపెట్టింది. పల్లెలో ఉండగా ఏనాడు తండ్రిని వెంకట్రావు ఒక్క రూపాయి అడిగిన పాపాన పోలేదు. పైపెచ్చు ప్రతి నెలా ఎంతో కొంత తండ్రికి సహాయం చేస్తూ వచ్చేవాడు. కానీ సిటీకి వెళ్ళిన మూడు నెలల్లోనే తండ్రిని ఎదురు డబ్బులు ఇవ్వమని అడగాల్సిన పరిస్థితికి చేరుకున్నాడు వెంకట్రావు. అప్పటికి గాని పల్లెటూరు విలువ, అత్తమామల అవసరం తెలిసి రాలేదు వరలక్ష్మికి. కొడుకు కాలేజీ చదువుకు వచ్చేదాకా తండ్రి సహాయంతో అప్పులు చేయకుండా ఏదోలా కుటుంబాన్ని నెట్టుకొచ్చాడు వెంకట్రావు. కానీ కొడుకు అమెరికా వెళ్తానని తన కోరిక బయట పెట్టగానే ముందు తన ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వద్దనుకున్నా తల్లి కొడుకులు ఇద్దరూ గట్టిగా పట్టుబట్టడంతో చేసేది లేక ఒప్పుకున్నాడు. కొడుకుని అమెరికా పంపాలంటే ఎంత లేదన్నా పది లక్షలు కావాలి. పది లక్షలు అప్పు అంటే మళ్ళీ వడ్డీతో కలిపి తడిసి మోపెడవుతుంది. ఒకవేళ ప్రొవిడెంట్ ఫండ్ మీద అప్పు తీసుకుందామన్నా అంత లేదు. అన్ని రకాలుగా ఆలోచించి చివరకు ఊళ్ళోని పొలం అమ్మడానికి నిశ్చయించుకుని తండ్రితో చెప్పాడు. ఇంతకాలం ఈ భూమిని సొంత బిడ్డలా చూసుకున్నాం. ఇప్పుడు నువ్వేమో ఈ పొలం అమ్మమంటున్నావు. కనీసం మేం బతుకున్నంత వరకు అన్నా అమ్మకుండా అట్టిపెట్టరాదా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు వెంకట్రావు తండ్రి రాఘవయ్య. ఆ మాటలకు ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా తల వంచుకున్నాడు వెంకట్రావు. ఏమయ్యా, ఈ ఆస్తి మొత్తానికి వారసుడు మన ఒక్కగానొక్క మనవడే కదా. వాడి భవిష్యత్తుకు ఉపయోగపడని ఆస్తి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. మనం మాత్రం ఇంకెంతకాలం బ్రతుకుతాం అంటూ వెంకట్రావు తల్లి తన భర్తకు నచ్చజెప్పడంతో కాస్త మెత్తబడ్డాడు రాఘవయ్య. సరే, ఒక ఎకరం అమ్మి డబ్బులు ఇస్తాను. ఆ డబ్బుతో నీ కొడుకుని అమెరికా పంపు అని వెంకట్రావుకి అభయమిచ్చాడు రాఘవయ్య. తండ్రి ఒప్పుకోవడంతో కొండంత భారం నెత్తిమీద నుండి దిగిపోయినందుకు సంతోషించాడు వెంకట్రావు. వెంకట్రావు కొడుకు అమెరికా వెళ్ళిన తరువాత అక్కడే ఉద్యోగం సంపాదించి స్థిరపడిపోయాడు. ఆ తరువాత ఒక్కసారి మాత్రం ఇండియాకు వచ్చాడు. అది కన్న తల్లిదండ్రులను చూడడానికి కాదు, తన పెళ్లికి. పెళ్లి అయిన నెల రోజులకు మళ్ళీ అమెరికా వెళ్ళి అప్పటి వరకు తల్లిదండ్రుల మొహం కూడా చూడలేదు. అంతా ఫోన్ల మీదే గడిచిపోయింది. అనుబంధాలు అన్నీ అలా ఫోనులతోనే నడిచిపోతున్నాయి. ఏమిటో ఆలోచనలో పడ్డావ్? వెంకట్రావు పిలుస్తుంటే మళ్ళీ ఈ లోకంలోకి వచ్చి పడింది వరలక్ష్మి. ఏదో తొందరపాటు నోట్లోనుంచి వచ్చేసింది. నా మాటలు పట్టించుకోకు అంటూ భార్యను ఓదార్చబోయాడు వెంకట్రావు. మీరు పైకి నోటితో అనకపోయినా మనసులో అనుకున్న నిజం మాత్రం మీరు అన్నదే. ఆ రోజు నేను ఎంత అవివేకంగా ప్రవర్తించానో ఇప్పుడు తలుచుకుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది అంటూ సిగ్గుతో తల వంచుకుంది వరలక్ష్మి. ఏ విషయమైనా పిల్లలు తల్లిదండ్రుల నుండి నేర్చుకుంటారు. మనం మన పెద్దవాళ్లను గౌరవంగా చూసుకుంటే మన పిల్లలు కూడా మనల్ని గౌరవంగా చూస్తారు. ఆ రోజున మనం మన పెద్దవాళ్లను దూరంగా పెట్టాం. ఈ రోజున మనవాడు మనల్ని దూరం పెడుతున్నాడు. ఇప్పుడు ఇంత దూరం, అంత దూరం అని బాధపడితే ఏం లాభం? అంటూ కొడుకు తప్పేమీ లేదన్నట్లు భార్యను ఓదార్చాడు వెంకట్రావు. అవునండీ, ఆ రోజున పెద్దవాళ్ల విలువ నాకు తెలియలేదు. ఉమ్మడి కుటుంబంలో స్వేచ్ఛ ఉండదని చెప్పుడు మాటలు విని అలా చేశాను కానీ అందరం కలిసి ఉంటే ఒకరికొకరం కష్టసుఖాల్లో పాలు పంచుకోవచ్చునన్న జ్ఞానం లేకపోయింది. పాపిష్టిదాన్ని. మిమ్మల్ని మీ తల్లిదండ్రుల నుండి దూరం చేశాను. అందుకనేనేమో భగవంతుడు నా కొడుకు కోడల్ని నాకు దూరం చేస్తున్నాడు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. దిగులు పడకు. దూరమైనా దగ్గరైనా అంతా మన చేతుల్లోనే ఉంది. మా అమ్మా నాన్నలు మనకు సహాయపడడంతో వాళ్ళ విలువ మనకు తెలిసి వచ్చింది. అదేవిధంగా మనం కూడా అబ్బాయి పిలిచినా పిలవకపోయినా వాళ్ళ ఇంటికి వెళ్తూ అడిగినా అడగకపోయినా అవసరాలకు సహాయపడుతూ ఉంటే ఎలా అయితే నువ్వు మా అమ్మా నాన్న విలువ గుర్తించావో అలాగే వాళ్ళు కూడా మన విలువను గుర్తిస్తారు. అప్పటిదాకా కాస్త ఓపిక పట్టక తప్పదు. భర్త చెప్పింది నిజమే అన్నట్లుగా తల ఊపుతూ భర్తతో పాటు కొడుక్కి మంచి ఇల్లు వెతకడానికి తను బయలుదేరింది. తమ మధ్య నెలకొన్న దూరం ముందు ముందు తగ్గిపోతుందన్న ఆశతో. కథ నచ్చిందా? మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please like, share and subscribe to my channel Ee Tharam Kodalu.